అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. నిజం నిగ్గు తేలేలోపు అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది. సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో తెలిసేలోపే ఆ వార్త ప్రపంచం మొత్తం చుట్టేస్తుంది. నాలాంటి వాడు ఎవడో నిజమేదో కనుక్కొని వివరణ ఇచ్చే లోపు దాదాపుగా ఆ వార్త సర్క్యులేట్ అయిపోద్ది. ఇప్పుడు ఒక వార్త పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కుప్పంలో శాంతిపురం మండలం కోళ్ళగట్టు గ్రామంలో కొంతమంది బంధువులు ఒక మహిళని డబ్బుల కోసం ఏదైతే కరెంటు స్తంభం ఉంటుందో కరెంటు స్తంభాన్ని కట్టేసి వేధిస్తున్నారని వాళ్ళ కొడుకు, వాళ్ళ కుమారుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం, ఏది వాళ్ళ తల్లిని ఒక కరెంటు స్తంభాన్ని కట్టివేసి ఇబ్బంది పెడుతున్నట్టుగా ఒక ఫోటోని చిత్రీకరించి అది సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం పెద్ద వైరల్గా మారింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కుప్పంలో ఒక మహిళని కొంతమంది డబ్బుల కోసం ఇష్టారీతన వాళ్ళ చిన్న బాబు ముందే కట్టేసి కొడుతూ తిడుతూ ఆ విజువల్ పెద్ద ఎత్తున వైరల్ అయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా స్పందించారు, ఆ మహిళతో మాట్లాడారు, ఆ మహిళని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఆ మహిళకి ఐదు లక్షల రూపాయలు ఇమీడియట్ ఆర్థిక సాయం కూడా ముఖ్యమంత్రి గారు చేశారు. ఆయన సొంత నియోజకవర్గం, ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఈ విషయం మీద స్పందించడం నిజంగా కూడా హర్షించే విషయం. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పందించారు కదా, నా విషయంలో కూడా స్పందిస్తారు అనుకున్నాడు ఆ కొడుకు. లేదు అంటే సానుభూతి కోసం చేశాడో, బంధువుల మీద నెపం నెట్టానికి నేశాడో, మొత్తానికి ఒక ఫోటోని చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టాడు. వెంటనే పోలీసులు నిజంగా గతంలో ఒక సంఘటన విషయంలో ముఖ్యమంత్రి గారు సీరియస్గా రియాక్ట్ అయ్యారు, ఈ విషయం కూడా బయట బొక్కితే మా ఉద్యోగాలు పోతాయి అనుకున్నారేమో, వెంటనే పోలీసులు వెంటనే రియాక్ట్ అయ్యారు. వెంటనే రియాక్ట్ అయ్యి ఏం జరిగింది ఏంది అని ఆ కుటుంబాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఇదంతా ఒక ఫేక్ అని తేలింది. తల్లి కొడుకు కలిసి కావాలని బంధువుల నుంచి ఏదో డబ్బులు లావాదేవీలు ఇబ్బందులు తప్పించుకోవాలని చెప్పేసి కొడుకే తల్లిని కట్టేసి, కట్టేసిన దాన్ని ఫోటో తీసి, కరెంట్ స్తంభాన్ని కట్టేసి ఫోటో తీసి ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టి మా బంధువులు కట్టేశారు మమ్మల్ని అని ఫోటో పెట్టాడు అనే విషయాన్ని పోలీసులు పై ఐడెంటిఫై చేశారు. అంటే తల్లి కొడుకు ఆడిన ఒక డ్రామా. వీళ్ళు హార్డ్ కోర్ వైసీపీ అంట. సరే, ఏ పార్టీ అయినా కావచ్చు, దాంట్లో రాజకీయ కోణం ఎత్తుక్కోవాలని కాదు, కానీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కోణం ఎత్తుకుతారు.
కానీ ఒక తప్పుడు ప్రచారాన్ని నమ్మించే ప్రయత్నం. దీనివల్ల రకరకాల లాభాలు. ఒకటి, బంధువుల నుంచి వేధింపులు తగ్గుతాయి, బంధువుల మీద కేసులు పడతాయి, వీళ్ళ బంధువుల చేత తగాదులు ఉండగా ఆ బంధువుల మీద కేసులు పడతాయి. తర్వాత వీళ్ళకి ఎవరో ఒకరు ఆర్థిక సాయం చేయొచ్చు. పొలిటికల్గా కూడా టీడీపీ బదనమైతే చంద్రబాబు నాయుడు గారు బదనామవుతాడు. ఇలాంటి రకరకాల కారణాలతోటి ఈ అబ్బాయి పోస్ట్ చేసి ఉండొచ్చు. వీటిలో కొన్ని అనుకోని ఉండొచ్చు, కొన్ని అనుకోకుండా ఉండొచ్చు. మొత్తంగా ఈ కారణాలతో ఈ పోస్ట్ పెట్టి ఉండొచ్చు. కానీ ఒకరోజు కాకపోతే ఒక రోజు నిజం తెలియకుండా పోయిద్దా? పిచ్చితనం. కానీ వెంటనే పోలీసులు రియాక్ట్ కావటం, నిజాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఆ నిజాలు తెలుసుకునే ప్రయత్నంలో ఈ కొడుకు ఆడినటువంటి డ్రామా మొత్తం బయటపడటం. ఇప్పుడు వీళ్ళ మీద కేసు నమోదు చేయడానికి పోలీసులు సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఏం డ్రామాలండి బాబు, ఏం డ్రామాలు, ఎందుకు ఇన్ని డ్రామాలు? దీన్ని వైసీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున నమ్మించే ప్రయత్నం చేసింది, పెద్ద ఎత్తున శాటిలైట్ ఛానల్తో సహా. కానీ నిజమేదో తేలింది కదా. ఇప్పుడు మొన్న మధ్యనే విజయవాడలో లడ్డూలో ఏదో ఇనప మేకు వచ్చిందని ఏఐతో ఫోటో క్రియేట్ చేసి దాన్ని వైరల్ చేసే ప్రయత్నం చేశారు. ఎక్కడో శ్రీశైలంలో ప్రసాదంలో ఏదో వచ్చిందని అక్కడ ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేయాలంటే అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేయాలంటే అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. జనం జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాలి, పోలీసులు జాగ్రత్తగా ఉండాలి. ఇంక అంతకుమించి ఏం చేయలేము. మరి ఏం చేస్తాం? ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం ఏంటంటే అబద్ధాన్ని నమ్మించడానికి ఓ రాజకీయ పార్టీ ఉంది, ఒక వ్యవస్థ పనిచేస్తుంది. ఒక అబద్ధాన్ని నమ్మించడానికి, ఒక అన్యాయాన్ని రక్షించడానికి, ఒక అరాచకాన్ని సృష్టించడానికి ఒక రాజకీయ పార్టీ, ఒక వ్యవస్థ పనిచేస్తుంది. బాధ ఏంటంటే ఆ వ్యవస్థకంటూ సపరేట్ అభిమానులు ఉన్నారు, ఆ పార్టీకంటూ హార్డ్ కోర్ అభిమానులు ఉన్నారు. ఏదైనా చేయటానికి, ఎంతైనా చేయటానికి, ఏమైనా చేయటానికి ఒక హార్డ్ కోర్ అభిమానులు ఉన్నారు. పిచ్చితనం అది ఆ కుటుంబానికి వస్తున్న అభిమానం, అది జగన్మోహన్ రెడ్డి గారికి వరం. కానీ అది ఒక రాంగ్ రూట్లో ప్రొజెక్ట్ చేయబడతా ఉంది, రాంగ్ రూట్లో వాళ్ళని తీసుకెళ్ళబడిపోతూ ఉంది. కానీ ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఫేక్ ప్రచారాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతిదాన్ని వివాదంగా మార్చడం కోసం గత రెండు రోజులుగా పేర్నాని గారి మాటలు వైరల్ అవుతూ ఉన్నాయి, కొన్ని ఆడియోలు కూడా బయటికి లీక్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు ఏ రకంగా కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది. గుడివాడలో ఏదో సంఘటన జరగాలి, ఆ సంఘటనని కులానికి ఆపాదించి, లోకేష్ గారికి ఆపాదించి వైరల్ చేయాలి. వీళ్ళు ఒక అబద్ధాన్ని ఎలా నమ్మించే ప్రయత్నం చేస్తారంటానికి పేర్నాని గారి లీక్ అయిన ఆడియో కాల్ ఒక ఉదాహరణ, లీక్ అయిన ఆడియో కాల్ ఒక ఉదాహరణ.
కాబట్టి జాగ్రత్తగా లేకపోతే ఒక అబద్ధం ప్రజల మధ్య గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నం కావచ్చు, రెండు మతాల మధ్య గొడవ పెట్టే కారణం కావచ్చు, ఒక రెండు కులాల మధ్య గొడవ పెట్టే కారణం కావచ్చు. ప్రజలు జాగ్రత్తగా లేకపోతే ఏమైనా జరగవచ్చు ఆంధ్రప్రదేశ్లో. ప్రభుత్వాన్ని బదనాం చేయటం కోసం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కోసం, సమాజాన్ని నాశనం చేసే దానికోసం, అభివృద్ధిని డిస్టర్బ్ చేసే దానికోసం, అమరావతి నిర్మాణాన్ని స్టక్ చేసే దానికోసం ఏదైనా ఎంతైనా ఏమైనా కారుతో తొక్కిచ్చేస్తారు, రప్పరప్పని డైలాగ్ కొట్టించేస్తారు, మహిళల్ని బూతులు తిట్టేస్తారు. ఎందుకంటే అవతల రెచ్చిపోవాలి. ఇప్పుడు నిన్ను తిట్టారనుకోండి, నువ్వు వెంటనే రెచ్చిపోవాలి. రెచ్చిపోయి అవతల వాడి మీదకి ఎగబడాలి, తొడగొట్టాలి, పడగొట్టాలి. చూసారా మళ్ళీ వాడు వచ్చి నా మీద కొట్టాడని మళ్ళీ మనమే ఏడవాలి. నేను తిట్టాలి, వాడిని రెచ్చగొట్టాలి, రెచ్చిపోయి వాడు నా మీదకి వచ్చి దాడి చేశాడు అనుకోండి, చూసారా నన్ను కొట్టడానికి వాడు వచ్చాడని నేనే మళ్ళీ వీడియో తీసి ఏడవాలి. ఇలాంటి ప్రయత్నాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నాయి. సో నేనేమంటానంటే కూటమి కార్యకర్తలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఒక చెంప కొడితే చెంప కొట్టావిందని అడగటం కాదు, నన్ను కొట్టావిందని తిరిగి కొట్టడం కాదు, తిరిగి ఇంకో చెంప చూపించడం మాత్రం వాళ్ళకున్న ఆప్షన్, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే వీ వీడి కోపం వచ్చి కూటమి కార్యకర్తకు వచ్చి వాడిని రెండు చెంపలు కొట్టాడు అనుకోండి, చూసారా కూటమి అధికారంలో ఉందని మా రెండు చెంపలు వాయిస్తున్నారు అనే దాన్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. అంతకుముందు వాడు కొట్టింది కాని రాదు, అంతకుముందు వాడు తిట్టింది కాని రాదు, కాని రానీరు కూడా. గాంధీ గారి సిద్ధాంతాన్ని నమ్ముకుని బతకడం తప్ప ఇప్పుడు కూటమి కార్యకర్తలకు ఉన్న ఆప్షన్ కూడా ఏమీ లేదు. ఎందుకంటే వాడి ఉద్దేశం రాష్ట్రం డిస్టర్బ్ కావాలి, పెట్టుబడులు ఆగిపోవాలి, కంపెనీలు ఆగిపోవాలి, ఇన్వెస్టర్ భయపడాలి, రాష్ట్రంలో ఏదో అల్లర్లు ఉన్నాయి, శాంతి భద్రత సమస్య ఉంది అనేది ప్రొజెక్ట్ కావాలి. కానీ ఈ ఇలాంటి ఫేక్ ప్రచారాల మీద మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం నేను చెప్పదలుచుకున్న మాట. Thank you.